కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి ఫీల్డ్ అసిస్టెంట్లపై అధికారుల ఒత్తిళ్లు ఆపాలి మూడు నెలల జీతాలు వెంటనే ఇవ్వాలి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ డిమాండ్ జూరా సంఘం మండలం చీలపల్లి గ్రామంలో మూడు నెలల వేతనాలు రాకపోవడం అధికారుల ఒత్తిళ్ల వలన లొంగిపోయి చనిపోయినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ శివన్న కుటుంబాన్ని ఆదుకోవాలని ఎంపీడీఓ ఆఫీస్ ముందు ఉదాహరణ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బి రామ్ చందర్ ఎం నరసింహంలో మాట్లాడుతూ మూడు నెలల జీతాలు ప్రభుత్వం ఇవ్వకపోవడంతో కుటుంబ భారంగా ఒత్తిడికి లోనే చనిపోయినటువంటి శివణ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఎక్స్క్రిష్యూ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఉపాధి హామీ పథకంలో కీలకంగా పనులు నిర్వహిస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్ అంటే ప్రభుత్వానికి నెక్కలేదా అని ప్రశ్నించారు ఇరవై సంవత్సరాలుగా వారి జీవితం అంతా ప్రభుత్వానికి ఊడిగం చేసిన నెల నెల జీతాలు ఇవ్వకపోవడం వలన అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ అప్పుల పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ప్రభుత్వ అధికారులు ఫీల్డ్ అసిస్టెంట్లపై పనిచేయండి జీతం అడగకండి అని చెప్పడం దుర్మార్గమైనటువంటి అధికారులు విచ్చల విడిగా మాట్లాడడం సమంజసం కాదని అన్నారు చనిపోయిన ఫీల్డ్ అసిస్టెంట్ కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని మూడు నెలల బకాయిలు వేతనాలు ఇవ్వాలని లేని ఏడల పెద్ద ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఫీల్డ్ అసిస్టెంట్ల సంఘం మండల అధ్యక్షులు కార్యదర్శులు ఈశ్వర్ సంజీవ్ ప్రభాకర్ తాజుద్దీన్ నవీన్ తేజ సిద్దప్ప రాజన్న నరసింహులు చక్రపాణి వేణుగోపాల్ షెరీఫ్ మొగలయ్య రానమ్మ

ఉపాధి హామీలో కీలకంగా ముందుండి పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అస్టెంట్ల బతుకులు చాలా దుర్భరంగా మారినాయని చెప్పేసి ఈ సందర్భంగా అర్థమవుతా ఉంది ఇరవై సంవత్సరాల నుండి ఇందులో పనిచేస్తూ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అదేవిధంగా అనేక మంది పేదలందరికీ కూడా పనులు కల్పించాలన్న ఆలోచనతోటి ఫీల్డ్ అస్టెంట్లు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈ ఫీల్డ్ అస్టెంట్లకు గత ప్రభుత్వాలు అన్యాయమే చేశాయి ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు కూడా అన్యాయం చేస్తున్నాయి దీనికి ఉదాహరణ ఈ మూడు నెలల నుంచి ఫీల్డ్ అసిస్టెంట్లకు జీతాలు రాకపోవడమే జీతాలు రాకపోవడంతో ఫీల్డ్ అసిస్టెంట్లు ఆర్థిక భారంతో అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు బయటి నుండి అప్పులు తెచ్చుకొని ఆ పద్ధతిలో కుటుంబాల్ని నడపాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది అప్పులు తెచ్చినటువంటి ఇచ్చినటువంటి వాళ్ళు అప్పులు తీర్చాలని చెప్పేసి కూడా ఈరోజు ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది మరి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కొనసాగిస్తున్నటువంటి ఉపాధి హామీలు కీలకంగా పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లకు మూడు నెలల నుంచి ఎందుకు జీతాలు ఇవ్వడం లేదు అని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నీ పని చేయించుకుంటా ఉన్నావు గ్రామంలో ఈరోజు ఎలాంటి పని జరగాలన్నా ఫీల్డ్ అసిస్టెంట్ ముందుండి పని చేయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది మరి పని చేసే దగ్గర నువ్వు ముందుండాలని చెప్పి చెప్తున్నటువంటి ప్రభుత్వం జీతం ఇచ్చే దగ్గర ఎందుకు మూడు నెలల నుంచి ఆపుతుందని చెప్పేసి కూడా మేము అడగదలుచుకున్నాం ఈ మూడు నెలల వేతనం రాకపోవడంతో కుటుంబ భారం ఇబ్బంది అయ్యి ఆ వేదనతో రాత్రి శివన్న మరణించడం అనేది జరిగింది ఈ మరణించిన శివన్న ఇరవై సంవత్సరాల నుండి ప్రభుత్వం యొక్క పని చేస్తున్నాడు పని చేస్తూ ఆ పద్ధతిలో కూలీలకు పనులు కల్పిస్తా ఉన్నాడు ఈ శివన్న కుటుంబాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఏ పద్ధతిలో ఆదుకోవాలి శివన్న కుటుంబానికి ఖచ్చితంగా ప్రభుత్వం యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషన్ ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం సంబంధిత అధికారులు కూడా ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ల పైన ఒత్తిడి తెచ్చి రకరకాల పనులు చేయించి ఆ పనులు చేసిన తర్వాత జీతం అడిగితే మీరు పని చేయడానికే ఉన్నారు జీతం అడగడానికి లేదు అని చెప్పేసి కూడా ఈ రోజు జిల్లా పీడి గారితో సహా కింది స్థాయి ఉద్యోగులందరూ కూడా ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ల మీద ఒత్తిడి తెస్తున్నటువంటి పరిస్థితి ఉంది అంటే పని చేయండి మీరు జీతం అడగకండి అని చెప్పేసి ఆ పద్ధతిలో భయభ్రాంతులకు గురి చేసి కూడా పనులు చేయిస్తా ఉన్నారు ఇది కూడా ఈరోజు శివణ సాగుకు కారణమైంది అని చెప్పేసి కూడా మేము వ్యవసాయ కార్మిక సంఘంగా అధికారులకు కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం పని చేసినప్పుడు ప్రతి నెల మొదటి వారంలో ఎందుకు మీరు జీతాలు ఇవ్వట్లేదని చెప్పేసి కూడా ఆ పద్ధతిలో మేము అడగదలుచుకున్నాం అందుకని చెప్పేసి శివర్ణ కుటుంబానికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం సహాయ సహకారాలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా వ్యవసాయ కార్మిక సంఘం సిద్ధంగా ఉంటదని చెప్పేసి తెలియజేస్తూ శివర్ణ కుటుంబానికి సంతాపం ప్రకటిస్తూ శివర్ణ కుటుంబానికి ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం జరాసంగం మండలం చీలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ శివయ్య అనేటటువంటి వ్యక్తి చనిపోవడం అనేటువంటి జరిగింది చనిపోవడానికి కారణాలు ఏంటి అని చెప్పేసి అని మేము పరిశీలించినప్పుడు ఆ కుటుంబాన్ని వెళ్ళి పరిశీలన చేసినప్పుడు వాళ్ళతోని మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటిది ఒకటే గత మూడు నెలల నుంచి వేతనాలు లేవు వేతనాలు లేకపోవడం మూలకంగా ఇబ్బందుల పాలైనమని అని చెప్పేసేది వాళ్ళు చెప్తున్నటువంటి విషయం అందుకని ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి జిల్లా అధికార యంత్రాంగానికి మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే ఈరోజు వందలాది వేలాది మందికి ఈరోజు ఉపాధి కలిగించడంలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మీరు సక్రమ పద్దతుల లోపల జీతాలు ఇవ్వకుండా పైన వేధింపులు చేయకపోతేనే ఈరోజు వాళ్ళు సక్రమంగా పనిచేసేటువంటి అవకాశం ఉంది అందుకని ఈరోజు ప్రభుత్వం మూడు నెలల నుండి జీతాలు లేవు అని అంటే వాళ్ళకు వచ్చే వేతనమే కేవలం పదివేల రూపాయలు ఆ పదివేల రూపాయలు కూడా నెల నెల ఇవ్వకుండా మూడు నెలలు పెండింగ్లు పెట్టడం మూలకంగా ఈరోజు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వం జిల్లా అధికార యంత్రాంగం ఈ మండలంలో ఉండేటువంటి అధికార యంత్రాంగం అందరు కూడా శివన్న కుటుంబాన్ని ఆదుకోవడానికి ముందుకు రావాలి అని చెప్పేసి అనేది వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రెండోది పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలి వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సహకారం చేయాలి అట్లాగే మీరు ఏదైతే ఫోటోలు ఉదయం పూట ఏదైతే తీస్తున్నారో అక్కడనే తీయాలని చెప్పేసి అన్నప్పుడు అక్కడ సైట్ రాకపోవడం కొంచెం గ్యాప్ వచ్చినా అది రాకుండా ఉండడం కోసం చాలా ఇబ్బందులు ఫీల్డ్ అస్టెంట్లు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది వ్యవసాయ కూలీలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అందుకని మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ రెండు సార్లు ఫోటోలు తీసేటువంటి సిస్టాన్ని రద్దు చేయాలి అని చెప్పేసి అని కూడా వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం ఆ రకంగా ప్రభుత్వం ఫీల్డ్ అసిస్టెంట్ల పట్ల సానుకూలంగా స్పందించి ఇట్లాంటి శివన్న లాంటి మరణాలు ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని జిల్లా అధికార యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం